జాక్పాటా? అరే నా దమా ఖరాబ్ అవుతుందిరా భయ్. ఏది ఒక్క పాలి చెప్పు, మళ్ళీ ఇంకొక్క పాలి చెప్పు. మాఫియా గ్యాంగ్ కింగ్లందరూ నీ హోటల్లో ఉన్నారా?
ஆமா, நான் எப்பவுமே பொய் சொல்லலையே.
అరే చెప్, పొయ్యి లేదు స్టవ్ లేదు, నిజం చెప్పురా భయ్. ఆ దావూద్ ఇబ్రహీం గాడు మీ హోటల్లోనే ఉన్నారా?
ஆமா
సార్, వాడిని పట్టుకుంటే ఎయిట్ ల్యాక్స్ రివార్డు ఉంది సార్.
అరే చెప్, ఇంటడి బే.
సారు, அந்த అవార్డు రివార్డు ஒரு లక్ష రూపాయి నీయే ఎడుతుకో. బ్యాలెన్స్ ఏడు లక్షల రూపాయి నాకు కుడింగే.
ఏమ్రా బిడ్డా, పోలీసుని బొక్కలే లెక్క పెడుతున్నావు, మక్కెలు తీస్తా కొడకా. నీ హోటల్లో ఇంకెవరెవరున్నారు చెప్పు జరా.
చందనపు చెక్కల వీరప్పన్.
ఏంది శాండల్వుడ్ వీరప్పనా?
ఆ
సార్, వాడి మీద కూడా పన్నెండు లక్షల రివార్డు ఉంది సార్.
అరే చూప్, ఆడింటాడ్రా.
మరి ఎల్టీటీఈ ప్రభాకర్?
దండం పెడతా నీ కాలు మొక్తా. ఎల్టీటీ ప్రభాకర్ ఆడుకున్నాడా?
ఆమా.
సార్, వాడి మీద కూడా పదిహేను లక్షల రివార్డు ఉంది సార్.
అరే చుబ్బే, నీకు దండం పెడతా, ఆడింటాడ్రా. ఇక్కడ మొత్తం అయితే చెప్పు. ప్రభాకర్ పదిహేను, ఎంత ఈరప్పన పదిహేను, మొత్తం ఎంతరా?
ఇరవై ఐదు సార్.
అరే చూప్, లెక్కలావు నీకు. ఎంతరా?
ముప్పై ఐదు సార్.
ముప్పై ఐదు. అరే జబర్దస్త్ చెప్పినారా, ముప్పై ఐదు, పైతీస్ లాక్ గ్రేట్.
మరి హాజీ మస్తాన్?
అరే శుభ్, తమకిట ఖరాబైందా? ఆడు సచ్చింది కదా, ఎట్లొస్తాడు రా? దయమై వస్తాడా?
అదంతా మనకి ఏమి సార్, మనకు కావాల్సింది పణం.
నిజమే అనుకోగాని.
సార్, వాడు నిజంగానే చచ్చిపోతే వీడే అసలైన వాడు, వాడే డూప్లికేట్ అని చెప్పేద్దాం సార్.
అరే జబర్దస్త్ చెప్పినారా, కానీ హాజీ మస్తాన్ గాని నెత్తి మీద ఎంత ఉన్నాయి?
పన్నెండు సార్.
పన్నెండు. పన్నెండు ముప్పై ఐదు లక్షలు ఎంత అయినా మొత్తం?
ముప్పై ఏడు సార్. కాదు, నలభై ఏడు.
కరెక్ట్. తమ్మి చిన్న ముచ్చట చెప్తా, ఆ మీదున్న ఏడు లక్షలు నువ్వు తీసుకోపో, కడమ నలభై లక్షలు అతను ఉంటాయి.
సార్, నాకు పెళ్లి కావలసిన ఆడపిల్ల ఉంది సార్.
అట్లనా? అయితే హాజీ మస్తాన్ గాని నువ్వు ఎత్తుకోపో.
అలాగే సార్.
సార్, ఎన్నాళ్ళు బేటాల మీద బతికాను, మా తమ్ముడు చదివించుకోవాలి సార్.
ఠీక్, ఆ ఇబ్రహీం గారిని నువ్వు తీసుకోపో.
మీరు దా ప్రభాకర్ని ఎత్తుకోండి, నేను దా వీరప్పన్ని ఎత్తుకుంటాను.
షోప్, దవా గిట్ట ఖరాబైందా? ఆ మాట నేననాలే. ఠీక్.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే. పేషెంట్
నేనేనండి.
ఇంత గ్లామరస్ పేషెంటా? ఏంటి ప్రాబ్లం?
రాత్రిపూట నిద్ర పట్టడం లేదు డాక్టర్ గారు.
ఇది కూడా ఒక ప్రాబ్లమేనా? పగటి పట్టు తప్పండి.
పగలు కూడా నిద్ర పట్టదు డాక్టర్, ఆకలి ఉండదు, ఒకటే ఆయాసం.
ఓహో అలాగా, ఇలా వచ్చి కూర్చోండి.
Thank you. ఏం డాక్టర్, బరువుగా ఉన్నానా?
లేదు, భయంగా ఉంది. మీకు నిద్ర ఎందుకు పడడం లేదో అర్థమైంది. ఒకసారి లెగిస్తారా?